దేశానికి అన్నం పెట్టే అన్నదాతల చెమట చుక్కకు విలువిస్తామని, వారి నాణ్యమైన ఉత్పత్తులు అధిక దిగుబడులు సాధించేందుకు కార్తికేయ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి అంకిత ఇరవై తొమ్మిది అని మిరప విత్తనం అన్నదాతలకు ఉత్తమ దిగుబడి ఇచ్చి వారికి ఆసరాగా ఉంటుందని ఆ సంస్థ ఆథరైజ్డ్ డీలర్ శ్రీ సాయి ఏజెన్సీ అధినేత సాయి కిరణ్ అన్నారు. శ్రీ సాయి ఏజెన్సీస్ అధినేత సాయి కిరణ్ ఆధ్వర్యంలో ఆదివారం KHAMMAM జిల్లా కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామంలో వ్యవసాయ క్షేత్ర పర్యటన జరిగింది. ఈ కార్యక్రమానికి కొణిజర్ల, వైరా, తల్లాడ, చింతకాని, కామేపల్లి, కారేపల్లి తదితర మండలాలకు చెందిన వందలాది మంది రైతులు పాల్గొని వ్యవసాయ ప్రదర్శనను తిలకించారు. ఈ సందర్భంగా సాయి ఏజెన్సీ అధినేత సాయి కిరణ్ మాట్లాడుతూ, ప్రస్తుత వ్యవసాయ సీజన్లో మిర్చి సాగులో నాణ్యమైన దిగుబడులు అందించేందుకు కార్తికేయ సీడ్స్ వారి అంకితం ఇరవై తొమ్మిది అనే రకం మిరప హైబ్రిడ్ విత్తనాలు ఉత్తమ ఫలితాలు అందిస్తున్నాయని అన్నారు. నల్లి, అగ్గి తెగులు, దోమ, వైరస్ తదితర తెగుళ్లను తట్టుకొని సమర్థవంతంగా దిగుబడులు అందించడంలో అంకిత ఇరవై తొమ్మిది మంచిగా ఫలితాలు ఇస్తుందన్నారు. ఈ సందర్భంగా వందలాది తరలివచ్చిన రైతులన్నలకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కంపెనీ సిబ్బంది ఉమాకర్, వెంకటేశ్వర్లు, శ్రీను పాల్గొన్నారు.
నమస్తే, welcome to KERATAM news. భారతదేశం ప్రధానంగా వ్యవసాయ ఆధారిత భారతదేశం. వ్యవసాయ పరంగానే దేశం అన్ని విధాలుగా జీడిపిలో అన్నింటి అభివృద్ధి చెందుతుంది. అయితే అన్నదాతల అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించినటువంటి విత్తనాల కంపెనీలు ఏదైతే ఉన్నాయో విత్తనాలు సరఫరా చేయడంలో నాణ్యమైన విత్తనాలను సరఫరా చేసి రైతులకి అత్యుత్తమ దిగుబడులు సాధించుతుంటే రైతులు లాభాల బాటలో పయనిస్తారు, లేకపోతే రైతులకు ఇబ్బంది కలిగే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రైతులకి దాదాపు దశాబ్దాల కాలంగా అందుబాటులో ఉంటూ నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయడంలో కార్తికేయ సీడ్స్ వారి అంకిత ట్వంటీ నైన్ అనేటువంటి రకం కూడా ఇప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మంచి దిగుబడులు సాధిస్తా సాధిస్తోందని చెప్పి దానికి సంబంధించిన కంపెనీ డీలర్లు, కంపెనీ అధినేతలు, కంపెనీ ప్రతినిధులు మేనే తెలియజేస్తున్నారు. ఈ దీనికి సంబంధించి ఇప్పుడు మనం కొనిజర్ల మండలం అమ్మపాలెంకి సంబంధించిన ఒక వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. ఇక్కడ కార్తికేయ సీడ్స్ వారి అంకిత టూ నైన్ కంపెనీకి సంబంధించి విత్తనాలు, బ్రాండెడ్ విత్తనాలు ఇక్కడ సాగు చేస్తున్నట్టు మనం ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో పరిశీలిస్తాం. మనతో పాటు వందలాది మంది రైతులు ఇక్కడ తరలి వచ్చారు. దాదాపు ఆ ఈ చుట్టుపక్కల మండలాలు, గ్రామాలకు సంబంధించిన రైతులంతా కూడా ఈ పంటను చూడటానికి వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేయడానికి KERATAMNEWS కి మనతో పాటు ఉన్నారు. వారు కూడా తెలుసుకుందాం. ప్రధానంగా ఈ ఈ విత్తనాల ప్రధానమైన డీలర్, అధీకృత డీలర్గా ఉన్నటువంటి సాయి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సాయి గారు.
నమస్తే సార్.
అసలు వాస్తవంగా ఈ కార్తికేయ సీడ్స్ అనేది ఇప్పుడు జిల్లాలో ఎలా ఉంది, రైతుల నుంచి ఎలా అభిప్రాయం ఉంది?
గత మూడేళ్లుగా ఈ అంకిత ట్వంటీ నైన్ అనే రకాన్ని కార్తికేయ సీడ్స్ వారు అందించడం జరుగుతుంది. ఈ అంకిత ట్వంటీ నైన్ అనే రకం మూడేళ్లుగా రైతులు సాగు చేసి మంచి దిగుబడులు సాధిస్తూ వాళ్ళు లాభపడుతూ తర్వాత వాళ్ళు చాలా మంచి దిగుబడులు సంపా సాధిస్తున్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని పెద్దలు చెప్పిన మాటను నిజం చేస్తూ కార్తికేయ కంపెనీ వాళ్ళు ఈ అంకిత టూ నైన్ అనే రకాన్ని మా ద్వారా రైతులకు ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ అంకిత టూ నైన్ అనే రకం మిర్చి రకం ఏంటంటే కాయ సన్నగా ఉండి తేజ రకాల్లో కలిసి మనకి కింది నుంచి పైదాకా మనకి ఎక్కడ ఇది లేకుండా చాలా దగ్గర దగ్గర కాపుతో వైరస్లు తెగుళ్ళు లాంటివి చాలా తక్కువగా వస్తూ రైతులకు మేలు చేస్తూ పురుగు మందులు తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారో పెట్టుబడులు తగ్గిస్తూ అధిక దిగుబడులు సాధించడానికి ఈ యొక్క రకం అందరికీ ఉపయోగపడేటువంటి రకం. కాబట్టి గత మూడేళ్లుగా మేము ఈ అంకిత టూ నైన్ అనే రకాన్ని మేము చాలా బాగా రైతులకు ఇస్తున్నాం. గత మాది శ్రీ సాయి ఏజెన్సీస్ నుంచి మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అంకిత టూ నైన్ అనే రకాన్ని రైతులందరూ కూడా వేసుకొని వినియోగించుకొని అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాం. ఇట్లా శ్రీ సాయి ఏజెన్సీస్, KHAMMAM జిల్లా అండి.
సాయి ఏజెన్సీ మెయిన్ డీలర్గా ఈ కార్తికేయ సీడ్స్ సంబంధించి ముఖ్యంగా గత పదేళ్లలో చూస్తే మిర్చి రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వైరస్ తెగుళ్ళు అయినా చాలా అన్నదాతలు కూడా చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో మనం చూస్తున్నాం. వాస్తవంగా ఈ సంవత్సరం చూస్తే దాదాపు అన్ని రకాల బ్రాండ్స్లో కూడా వైరస్ తెగులు కానీ, నల్లి కానీ, తెల్లదోమ కానీ ఇవన్నీ చాలా తక్కువ నేను చెప్పాలి. వాస్తవంగా వానలు కూడా ఎక్కువ ఈ సంవత్సరం.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో ఏ వంగడాలు ముఖ్యంగా రైతులకు అందుబా మంచి నాణ్యత వస్తున్నాయి?
ఇటు ఇటువంటి టైంలో ఏమిటంటే రైతులకి ఈ నల్లి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ అంకిత ట్వంటీ నైన్ అనే రకం ఏంటంటే మా ద్వారా ఇచ్చినటువంటి ఈ అంకిత ట్వంటీ నైన్ అనే రకం రైతులకి ఈ నల్లి నుంచి తట్టుకొని, తెగుళ్ళు, వైరస్ల నుంచి తట్టుకొని అధిక ఇటు ఇటువంటి వెరైటీలు వేసుకోవడం ద్వారా మనకి రైతులకి ఎక్కువ ఎక్కువగా లాభాలు పొందుతారని మేము చెబుతున్నాం సార్.
ఇదే అంశానికి సంబంధించి ఇక్కడ కార్తికేయ సీడ్స్ సంబంధించి ఒక ప్రతినిధి, కంపెనీ ప్రతినిధి ఉన్నారు. వారిని కూడా తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయ క్షేత్రంలో రైతుల నుంచి మీకు ఎలాంటి అభిప్రాయం వస్తుంది ఇక్కడ?
నా పేరు శ్రీను అండి, కార్తికేయ సీడ్స్ నుంచి. ఈరోజు మన అంకిత టూ నైన్ రైతు క్షేత్రస్థాయి ప్రదక్షిణ పెట్టామండి. ఇక్కడ మన వెరైటీ అంకిత టూ నైన్ అండి. ఈ వెరైటీ లక్షణం ఏంటంటే అండి, కింద నుండి కింద నుంచి ఒకటే సైజు వస్తుంది. కింద ఏ సైజు ఉంటుందో పైన కూడా అదే సైజు ఉంటుందండి. అన్ని రకాల తెగుళ్ళు తట్టుకుంటుంది. తెగుళ్ళను తట్టుకొని కూడా మనకి చివరి వరకు మనకి రైతుకి సాధ్యమైనంత వరకు రైతుకి నష్టపోకుండా మినిమం మ్యాక్సిమం దిగుబడి ఇస్తుందండి ఈ వెరైటీ.
ఇంకా
రైతులు కూడా పెట్టుకోవచ్చు అండి అంకిత టూ నైన్ అనే వెరైటీని రైతు ధైర్యంగా పెట్టుకోవచ్చు.
రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
రైతులు చూసారండి, చూస్తున్నారు. ఇప్పుడు ఫీల్డ్ పెట్టడానికి వచ్చిన రైతులు కూడా ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఇప్పుడు మనం వేరే వెరైటీలు చూస్తున్నాం, వేరే వెరైటీలు చూస్తున్నా కానీ మన వెరైటీకి వచ్చి కూడా రైతులు మన వెరైటీ బాగుందనే చెప్తున్నారు.
ఇప్పుడు కార్తికేయ సీడ్స్ మిగతా వాటికి మీ మీరు చెప్పే తేడా ఏం చెప్తారు?
వేరే కంపెనీ విత్తనాలు మా కంపెనీ విత్తనాలకి తేడా ఏంటంటే అండి, పేరు అవసరం లేదండి.
మన పేరు అవసరం లేదు జన్
మీ మా కంపెనీ ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ అండి, రైతులకి నమ్మకమైన కంపెనీ. రైతులు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా మన కంపెనీ ఏంటంటే నాణ్యమైన విత్తనాలు అందిస్తుందండి. రైతులకు కూడా ఇబ్బంది లేకుండా రైతులకు అధిక దిగుబడులు కూడా సాధించడానికి తోడ్పడుతుంది.
అట్లాగే ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు ఒక సీనియర్ రైతు అన్నదాత ఉన్నారు మనతో పాటు. వారిని కూడా అడుగుతున్నాం. సార్ నమస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు వాస్తవంగా ఈ సంవత్సరం ఇలాంటి దిగుబడులు చూసి మీరు ఏమైనా ఫీల్ అవుతున్నారు?
సార్ ఇప్పుడు నీదైతే వందకు తొంభై పర్సెంట్ ఓకే. కాకపోతే ఏంటంటే మీరు విత్తనాలు ఇచ్చేటప్పుడు రైతుకి ఇప్పుడు ఇది ముప్పై పెట్టారు, పెద్ద అచ్చు పెట్టాలి, ముప్పై ఐదు పెట్టాలి. ఎందుకంటే లోపల గాలి అనేది ఫ్రీగా ఉండాలి చెట్టుకి, దోమ ఆడకుండా. ఇంకోటి ఏంటంటే చుట్టూరు మొక్కజొన్న కానీ బంతి చెట్లు కానీ అట్టలు కానీ పెట్టాలి. ఎందుకంటే కొంతవరకు నల్లిని కంట్రోల్ చేసేది.
ఇంకా దిగుబడులు ఇంకా బాగా రావాలంటే
ఇంకా బాగా రావాలంటే ఇప్పుడు పక్కదానికి దీనికి డిఫరెన్స్ ఉంది, ఆ పక్కదానికి దీనికి తేడా ఉంది.
సాంకేతిక పరమైంది
అదే నల్లి ఎఫెక్ట్ అయింది, దీనికి ఇంకా రాలేదు, తట్టుకుంది.
ఇది ఇది తట్టుకుంది.
ఇది వచ్చేసి ఏంటంటే కింద నుంచి పైదాకా ఓకే, సైజ్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, బాగుంది.
ఇప్పుడు రైతులకి రైతులకి మీరు ఏం సూచన ఇస్తారు దీనికి సంబంధించి?
ఇప్పుడు రైతులు సూచన అంటే ఇప్పుడు ఇది వచ్చేసి పాతిక క్వింటాలు మినిమం ఎకరానికి ఇప్పుడున్నది కాయ కాపు. ఇప్పుడున్న రేట్లలో ఇది ఖర్చులకే వస్తుంది.
అంటే సెకండ్ స్టెప్ వస్తేనే ఆ స్టెప్లో రైతుకు రూపాయి మిగిలిద్ది.
అంటే రేట్లు అది
ఇప్పుడు కూలోళ్ళకి కౌళ్ళు ఇవన్నీ పోంగా ఇప్పుడు ఇది సరిపోద్ది. నెక్స్ట్ కాపు పడితేనే రైతుకు రూపాయి వస్తుంది.
ఓకే.
అయితే ఈరోజు రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి అయ్యి ఓకే, దీనికి వందకు వంద.
నమస్తే అండి, నా పేరు మారుతి అండి. మనది వచ్చేసి KHAMMAM జిల్లా కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామం. మేము వచ్చేసి శ్రీ సాయి ఏజెన్సీస్ తరపున కార్తికేయ సీడ్ వాళ్ళది అంకిత టూ నైన్ అని ఒక ప్రోడక్ట్ గత మూడు సంవత్సరాల నుంచి అమ్మపాలెం గ్రామంలో దగ్గర దగ్గర ఒక నలభై ఎనిమిది ఎకరాలకు ఇచ్చామండి. మూడు సంవత్సరాల నుంచి గత మూడేళ్ల నుంచి జడ రాజ్ కుమార్ అని చెప్పేసి అమ్మపాలెంలో యువ రైతు దగ్గర దగ్గర ఆరు ఆరు ఎకరాల దగ్గర ఆరు ఎకరాల వరకు వ్యవసాయం చేస్తున్నాడు. గత మూడు సంవత్సరాల నుంచి ఒకటే ఫీల్డ్ అంకిత టూ నైన్ పేరు మీద ఒకటే ఫీల్డ్ కండక్ట్ చేస్తున్నామండి. ఆ రైతుకు వచ్చేసి ఒక ఎకరానికి ముప్పై నుంచి ముప్పై నాలుగు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. మంచి దిగుబడి, కాయ పచ్చికాయ ఉంది, పండుకాయ ఉంది, రెండు వైపులా ఇంకా పూత ఖాతా మీద కూడా ఉందండి. ఇది చాలామంది వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, వెరైటీ బాగుంటుంది.
అండి. ఈరోజు కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామంలోని జడ రాజకుమారి యొక్క మిరప తోటలో ఫీల్డ్ చూడటానికి వచ్చానండి. చెట్టు కార్తికేయ సీడ్స్ వారి అంకిత టూ నైన్ అండి. చెట్టు కింద నుంచి పై వరకు ఒకటే కాతతోటి, ఒకటే రంగుతోటి, ఎర్రటి రంగుతోటి మనకి కనిపిస్తూ ఉన్నదండి. చెట్టు నుండి కాయ ఉన్నదండి. కాయ కూడా చూడటానికి చాలా బారుగా ఉన్నది. గింజ బరువు ఉన్నదండి. తూకానికి వచ్చే అవకాశం చాలా ఉన్నదండి. అంతేకాకుండా ఇది దాదాపు ఎకరానికి ముప్పై నాలుగు ముప్పై ఐదు క్వింటాలు పండే అవకాశం ఉంటుందండి. కాయ మీద ఎక్కడ కూడా మచ్చ కానీ ఆకు మీద ఎలాంటి తెగుళ్ళు కానీ మనకి కనిపించడం లేదండి. ఏదైనా రైతులు ఈ సీడ్స్ను ఉపయోగించినట్లయితే అధిక దిగుబడులను పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కావున రైతులుగా మా యొక్క సూచన ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ కార్తికేయ సీడ్స్ వారి అంకిత టూ నైన్ ఉపయోగించి అధిక దిగుబడులు పొందవలసిందిగా మేము కూడా.
ఇదే అంశానికి సంబంధించి ఇప్పుడు మనతో పాటు మన అసలు ఈ ఈ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించిన రైతు, ఈ ఈ పొలం రైతు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటి? మీ మీరు కార్తికేయ సీడ్స్ ఇప్పుడు దీన్ని సాగు చేశారు, ఇది ఎలా ఉంది, మీ అభిప్రాయం ఎలా ఉంది?
నా పేరు జడ రాజ్కుమార్, అమ్మపాలెం గ్రామం. నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఇది సాగు చేస్తున్నాను. నాకు పోయిన సంవత్సరం దగ్గర దగ్గర థర్టీ ముప్పై క్వింటాలు పైగా దిగుబడి వచ్చింది. అది వర్షం పోయిన సంవత్సరం ఎఫెక్ట్ పడటం వల్ల, లేకపోతే బాగానే దిగుబడి వచ్చేది. అదే విత్తనం ఈ సంవత్సరం సాయి గారు సాయి గారి ద్వారా ఈ సంవత్సరం మళ్ళీ తీసుకున్నా. దగ్గర దగ్గర ఇక్కడ ప్రజెంట్ మా ఊళ్ళో చాలా వరకు వేశారు, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేశారు. ప్రజెంట్ అయితే దిగుబడి అయితే సూపర్గా ఉంది తోట వరకు అయితే.
ఇప్పుడు మీరు రైతులకు ఏం సలహా ఇస్తారు? మీ ఇప్పుడు మీరు నమ్మారు, మీ మంచిన దిగుబడి వచ్చింది, మీరు మిగతా రైతులకు కూడా ఏం చెప్తున్నారు ఇప్పుడు?
అవును అవును. మిగతా రైతు ఈ కార్తికేయ అంకిత ట్వంటీ నైన్ వరకు వేసుకోవటానికి మాత్రం మంచి సూపర్గా ఉంది విత్తనం, సీడ్ మాత్రం.
ఇంకా లాభం ఏంది, తేడా ఏం గమనించారు?
లాభం ఏంటంటే ఇప్పటికే దగ్గర ఎకరానికి ట్వంటీ ఎకరానికి ట్వంటీ నుంచి ట్వంటీ థర్టీ అబోవ్ థర్టీ అయితే వచ్చేసిద్ది బరాబర్గా. ఇంకొంచెం నల్లి ఎఫెక్ట్ లేకపోతే ఇంకెక్కువ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
నల్లి
నల్లి తగలకపోతే వచ్చేసిద్ది.
కాబట్టి మీరు రైతులకి ఏం చెప్తున్నారు ఫైనల్గా?
విత్తనం అయితే వాడుకో వేసుకోవచ్చు, సాగుకు అయితే అనుకూలం, నల్లిని కూడా తట్టుకుంటుంది.
కాబట్టి కాబట్టి అంకిత సీడ్స్ ట్వంటీ నైన్ రకం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రైతులకి మేలు చేస్తుంది. కావాలంటే ఇప్పుడు చెప్పినట్టు రైతులు చెప్పినట్టు ప్రత్యక్షంగా ఈ తోటకి ఎక్కడా కూడా నల్లి కానీ వైరస్ కానీ ఎలాంటి తెగుళ్ళు లేకుండా కనపడటం అనేది ఇది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి కార్తికేయ సీడ్స్ని మేము నమ్మాము. అట్లాగే ఆదరణ డీలర్గా ఉన్నటువంటి సాయి గారితో మాకున్న అనుబంధం ఏదైతే ఉందో అది గత పదేళ్లుగా మాతో ఉన్నటువంటి ఒక నమ్మకానికి నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఇది రాబో రోజుల్లో ఇంకా మేము దీన్ని రెండు మూడు ఖాతాల్లో కూడా ఇంకా మాకు లాభాలు వచ్చే